ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా పరదేవతాయై నమో నమః. ధర్మో రక్షతి రక్షితః. ఈ యొక్క మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ మన యొక్క ఆచార ధర్మాలని కాపాడేటటువంటి ప్రేక్షక భక్తులందరూ కూడా ధర్మాన్ని కాపాడండి. మన యొక్క సనాతన ధర్మ ఆచారాలని సాంప్రదాయాలని కాపాడితే మన దేశం ఇంకా సుభిక్షంగా అన్ని దేశాలకి కొంచెం డిఫరెంట్గా ఉండేటటువంటి పరిస్థితి మనందరి చేతుల్లో ఉంది. అట్లాగే ముఖ్యంగా శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి పర్యంతం మీనరాశి వరకు మరి కొన్ని గ్రహాలు మనకి మార్చి 30వ తేదీ నుండి వాటి యొక్క గమనాన్ని మార్చుకొని ఒక రాశిలోంచి ఇంకో రాశిలోకి మారినాయి. కాబట్టి మరి ఆ యొక్క రాశులు మరియు గ్రహాలు నక్షత్రాల ప్రభావంతో మన యొక్క జీవితాలు మనకి కలిగేటటువంటి శుభ అశుభ పరిణామాలన్నీ కూడా మనకి వర్తిస్తాయి. కాబట్టి మరి ఈ మేషరాశి నుంచి మిగతా మీనరాశి వరకు ఏ విధంగా ఉంటాయి, గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటటువంటి విషయంలోకి వస్తే కనుక మనకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశిలోకి ముఖ్యంగా మనం చెప్పుకునేటటువంటి మాస ఫలితాలలో ఏప్రిల్ 14వ తేదీ నుండి మే 14వ తేదీ ఈ నెల రోజులు సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించి మూడు నక్షత్రాలు, కేతు నక్షత్రం అయినటువంటి అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు నక్షత్రాల్లో తన యొక్క సంచారాన్ని గడుపుతూ మిగతా గ్రహాలు ముఖ్యంగా మేషరాశి నుంచి వృషభంలో ఉన్నటువంటి గురుడు చతుర్థంలోకి మొన్న మొన్ననే నీచ స్థితిలోకి కుజగ్రహ సంచారం ప్రవేశించి తన యొక్క ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు, అట్లాగే మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు బుధుడు, శుక్రుడు, అట్లాగే శని, రాహువులు. వీరిలో బుధుడు 7వ తారీఖు అంటే ఈ నెల ఏప్రిల్ 7వ తేదీన వక్రగతి నుండి రుజుమార్గంలోకి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని నడుపుతూ ఉంటాడు. అట్లాగే ఉచ్చస్థితిలో ఉండి వక్రించినటువంటి శుక్రుడు ఏప్రిల్ 13వ తేదీ తర్వాత మరలా తన యొక్క రుజుమార్గంలో అంటే వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఈ యొక్క బుధుడు, శుక్రుడు ఈ శని రాహులతో కలిసి ఎన్నో రకాలైనటువంటి విచిత్రమైనటువంటి పరిణామాలు ఈ రాశుల వారు ఎదుర్కొనే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి రవి దగ్గర నుంచి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి వాటి యొక్క చారల ద్వారా అంటే వాటి యొక్క గమనాల ద్వారా ప్రతి రాశిని ప్రభావితం చేస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాం. vruschika rasi.
వృశ్చిక రాశి వారికి పంచమంలో ఉన్నటువంటి శుక్రుడు ఉన్నతమైనటువంటి యోగాన్ని, సప్తమంలో ఉన్నటువంటి గురుడు చక్కటి భార్య సౌఖ్యాన్ని, ధనవృద్ధిని, సంతాన సౌఖ్యాన్ని, ఆరులో ఉచ్చస్థితిలో ఉన్నటువంటి రవి ఉన్నతమైనటువంటి ఉద్యోగ అవకాశాలని, ఉద్యోగ స్థితిగతులని, ఉన్నత రాజకీయ అధికార సేవకా తత్వ గుణాలని ప్రసాదిస్తూ, లాభంలో ఉన్నటువంటి కేతువు కూడా ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాడు. ముఖ్యంగా వీరి యొక్క రాస్యాధిపతి అయినటువంటి కుజుడు నీచ స్థితిలో భాగ్యస్థానంలో ఉండటం ద్వారా తండ్రి ద్వారా వచ్చేటటువంటి గృహ స్థిరాస్తుల్ని కోల్పోయేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా వీరు ఈ వృశ్చిక రాశి వారు తమ యొక్క ఆరోగ్య విషయంలో కించిత్ జాగ్రత్తగా ఉండాలి. నిత్య వ్యాయామం తప్పనిసరి ఉండాలి వృశ్చిక రాశి వారు. అట్లాగే లీగల్ ఇష్యూస్ అంటే ఈ స్థిర చరాస్తులు ఏవైతే ఉన్నాయో లేదా ఉద్యోగపరంగా ఏదైనా లీగల్ ఇష్యూస్ ఉన్నా కూడా వృశ్చిక రాశి వారికి కొంచెం అవి బలాన్ని తగ్గేటటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. అంతగా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనపడట్లేదు అని మనం అనుకోవచ్చు. ముఖ్యంగా ఈ సప్తమంలో ఉన్నటువంటి గురువు చక్కటి ధనాదాయాన్ని, ధనాన్ని, పుత్ర సంతాన సౌఖ్యాన్ని కలుగజేస్తున్నాడు. కుటుంబంలో చక్కగా మృష్టాన్న భోజన ప్రాప్తిని కలుగజేస్తున్నాడు. మీరు ఏదైతే కోరుకుంటారో కుటుంబంలో వాళ్ళు చక్కగా దాన్ని అనుకూలంగా మీకు అందజేస్తారు. సంతాన రీత్యా కూడా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. ముఖ్యంగా చదువుకునేటటువంటి విద్యార్థుల యొక్క జ్ఞానం వృద్ధి చెందుతుంది. వారు అనుకున్నటువంటి ఏదైతే ఎగ్జామ్స్లో అనుకుంటారో, ముందుగా ఊహిస్తారో అవన్నీ కూడా వీరికి అక్కడ ప్రత్యక్షమై చక్కటి ఆనందంతో అది వరకు ఉన్నటువంటి జ్ఞానశక్తి కన్నా ఉన్నతమైనటువంటి జ్ఞానశక్తి వీరికి పెరిగి చక్కటి విద్యా వృద్ధి, ఉన్నతమైనటువంటి సిద్ధిని కలుగజేయడానికి గురు మహాదేవుడు, శని కూడా అనుకూలిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ ప్రింటింగ్ ప్రెస్కి సంబంధించినటువంటి వారు ఏదైనా కనుక ఆకస్మికంగా పెట్టుబడి పెట్టి వారి యొక్క వ్యాపారాన్ని వృద్ధి చేయాలి అనేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు తొందరపడకుండా కొంత ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమం. ఎందుకంటే బుధగ్రహ స్థితి ఇప్పుడు నీచ స్థితి, వక్రస్థితి కాబట్టి బాలేదు. కాబట్టి వీరు ఏదేమైనప్పటికీ ఈ నెలాఖరు తర్వాత తమ యొక్క ఆలోచనని 28 తర్వాత, ఏప్రిల్ 28 తర్వాత తమ యొక్క ఆలోచనని పంచుకోవడం ద్వారా మీరు చేసేటటువంటి ఈ వ్యాపార సంబంధిత విషయాలలో వృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. రవి ఉచ్చస్థితిని పొంది ఆరులో ఉండటం ద్వారా మీకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి గవర్నమెంట్ జాబ్స్ వాళ్ళకి కంపల్సరీ జాబ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్ కలుగుతాయి. రాదు అనుకున్న ఉద్యోగం కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ధనాదాయం వస్తుంది. సెన్సెక్స్ లో ఎప్పటి నుంచో లాంగివిటీలో పెట్టుకున్న వాళ్ళకి, పెట్టుబడులుగా పెట్టిన వాళ్ళకి చక్కటి ఆదాయం మళ్ళీ తిరిగి వచ్చేటటువంటి పరిస్థితి కూడా ఈ నెలలో కనిపిస్తోంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా మీరు పెట్టినటువంటి పెట్టుబడులు తిరిగి ధనలాభంగా వచ్చే పరిస్థితి ఈ నెలలో కనిపిస్తున్నాయి. అయితే లాభంలో ఉన్నటువంటి కేతువు కూడా మీకు చక్కటి రోగ నిరోధక శక్తిని కలుగు చేస్తున్నాడు. ఏదైనా రోగాలున్నా కూడా, దీర్ఘకాలిక అనారోగ్యాలున్నా కూడా కొంతవరకు అవి తీసేసేటటువంటి పరిస్థితి. అంటే కొంతమందికి ఎప్పటి నుంచో అనారోగ్యాలు బాధపడుతూ ఉంటే అవి అర్థం కావు, అవి అసలు రోగం ఉందో లేదో కూడా తెలియదు. వాళ్ళందరికీ కూడా రోగ నివృత్తి కలిగేటటువంటి పరిస్థితులు కూడా కొంతవరకు కనిపిస్తున్నాయి. ఏదేమైనా రాహువు శనితో కలిసి పంచమంలో ఉండటం ద్వారా గర్భవతులైనటువంటి వారు కొంత జాగ్రత్త వహించడం మంచిది. అట్లాగే గర్భ సంబంధిత పరమైనటువంటి విషయాలలో కొన్ని ఇబ్బందులు, శస్త్రచికిత్సలు కలిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ వృశ్చిక రాశి వారి యొక్క మానసిక ఉల్లాసము, అట్లాగే చక్కటి ఆ విహారయాత్రల్లో పాల్గొనడం, దూర ప్రయాణాల యందు భార్యాభర్తలు వెళ్ళి ఆనందాన్ని పంచుకునేటటువంటి పరిస్థితి, ఇవన్నీ ఆహ్లాదంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు దుర్గాదేవి ఆరాధన చేయడం ద్వారా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అట్లాగే ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ద్వారా ఆరోగ్యాన్ని, అట్లాగే తండ్రితో కలిగేటటువంటి వైరాన్ని, తల్లి యొక్క అనారోగ్య దుస్థితుల్ని మీరు తప్పించుకునే పరిస్థితి సుబ్రహ్మణ్య ఆరాధన, కుజగ్రహ జపం చేయటం ద్వారా మీకు ఇవన్నీ కూడా కలిగే అవకాశం కనిపిస్తోంది. ఓం శ్రీమాత్రే నమః.